హాయ్ అండి, ఈరోజు రెసిపీ మ్యాంగో పికిల్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఏమేమి కావాలో చూద్దాము. మామిడికాయలు, ఉప్పు, కారం, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, గ్రోనట్ ఆయిల్, మ్యాంగోస్. మ్యాంగోస్ తీసుకొని ఈ విధంగా కడిగి నీట్గా తేమ లేకుండా కాటన్ టవల్తో తుడుచుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో మామిడికాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే అంటు మామిడికాయలు తీసుకున్నాను, మీరు పుల్ల మామిడికాయలైనా తీసుకోవచ్చు. ఈ మామిడికాయలతో ఊరగాయ బాగుంటుందా అని కొంతమంది అనుకోవచ్చు, కానీ బాగుంటుందండి. నేనైతే ప్రతిసారి ఈ మ్యాంగోస్తోనే పెడతాను, ఎందుకంటే మా పిల్లలకి అంతగా పులుపు ఇష్టం లేదు. ఇదైతే అంత పులుపు లేకుండా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కల్లుప్పును తీసుకొని దీన్ని ఒక గంట పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న తేమ అంతా వెళ్ళిపోతుంది ఎండబెడితే. ఈ విధంగా ముక్కల్లో వేసి బాగా కలుపుకొని ఈ ముక్కలన్నిటినీ ఒక బకెట్లో వేసుకోవాలి. బకెట్లో కానీ జాడీలో కానీ ఏ దాంట్లో అయినా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్లో ఉంటే దాంట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రోజంతా ఉంచాలి. వన్ డే తర్వాత ఈ విధంగా ముక్కలన్నీ ఆఫ్ అయ్యాయి. ఈ ఉప్పు అంతా కరిగి ఇలా వాటర్లా ఫామ్ అయ్యింది. ఇలా అయిన తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో మెంతులు వేసి వేయించుకోవాలి. తర్వాత అదే బౌల్లో ఆవాలు వేసి ఆవాలు కూడా వేయించుకోవాలి, మరీ ఎక్కువగా వేయించకూడదు. తర్వాత జీలకర్ర వేసుకొని జీలకర్రను కూడా వేయించుకోవాలి. వీటన్నిటిని ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఆవాలను వేసి ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే జార్లో మెంతులు, జీలకర్ర కూడా వేసి పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిర్చి పౌడర్ కూడా చేసుకోవాలి. నేను ఇది ముందే చేసి పెట్టాను. ఈ విధంగా మిర్చి పౌడరు, మెంతి పౌడరు, ఆవాల పౌడర్ మూడు వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ ఈ పౌడర్లు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లి తీసుకొని వీటికి తొక్క తీసి ఈ విధంగా నీట్గా ఒలిచి తర్వాత ఒక్క ముక్కగా ఈ విధంగా పగలగొట్టుకొని ఈ పికిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి అంతా కలిసేలా. అలాగే గ్రౌండ్నట్ ఆయిల్ అంటే వేరుశనగ ఆయిలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు పోపుకి రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా చేసుకొని ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇందులో వేసి వేగనివ్వాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వీటిని కూడా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత ఈ ఆయిల్ అంతా చల్లారిన తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ పికిల్లో పోపుని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పోపు అంతా కలిసేలా బాగా పైకి కిందికి ఒకసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక జాడీలోకి కానీ లేకపోతే బకెట్లోకి కానీ 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పికిల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఎలాగైతే పెట్టినప్పుడు ఉన్నదో అలాగే 1 ఇయర్ పాటు క్రంచీగా ఉంటుంది. అలాగే ఈ పికిల్ వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.